రాయదుర్గంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పట్టణంలోని పలు ప్రాంతాల్లో ప్రభుత్వ కట్టడాలు, గోడలు కూలాయి. చాలా కాలనీల్లో రోడ్లన్నీ కోతలకు గురై స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. శాంతినగర్ వద్ద చంద్రబాబు పార్క్ కాంపౌండ్ వాల్ కుప్పకూలింది. పాలిటెక్నిక్ కళాశాల కాంపౌండ్ వాల్ పడిపోయింది. హిందూ రుద్రభూమి శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ మొత్తం కుప్పకూలి అక్కడ స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే గౌడ లేఅవుట్లో రోడ్డు భారీ కోతకు గురై ఆ రోడ్డులో వెళ్లాలంటే స్థానికులు నరకయాతన అనుభవిస్తున్నారు. 74 ఉడగోళం వద్ద భూపసముద్రం రోడ్డు భారీ కోతకు గురై ప్రమాదకరంగా మారింది. అక్రమ లేఅవుట్లు, డ్రైనేజీ కాలువలపై అక్రమ నిర్మాణాలతో వర్షపు నీరు లోతట్టు ప్రాంతాల వైపు మళ్లీ భారీ నష్టం వాటిల్లిందని పార్వతీనగర్, శాంతినగర్కు చెందిన పలువురు స్థానికులు ఆదివారం సాయంత్రం మాట్లాడుతూ తెలిపారు. గార్మెంట్, టైలరింగ్ షాపుల్లో, అలాగే చేనేత మగ్గాల గుంతల్లో భారీగా వర్షపు నీరు చేరి ఆర్థికంగా తీవ్రంగా నష్టపోయినట్లు పలువురు తెలియజేశారు. ప్రభుత్వ అధికారులు శాశ్వత పరిష్కారం చూపాలని విజ్ఞప్తి చేశారు. అలాగే కూలిపోయిన కాంపౌండ్ గోడలు నిర్మించాలని, డ్రైనేజ్ కాలువలపై అక్రమ కట్టడాలు తొలగించాలని కోరారు.
మొన్న వర్షం కురిసిన దానికి రుద్రభూమికి అంతా వాన వచ్చి ఈ పక్క కాంపౌండ్ వాల్ అంతా ఆ పక్క పడిపోయింది. ఈ కాంపౌండ్ వాల్ కట్టాలా బాగుంటుంది సార్, గవర్నమెంట్ సహకరించి.
ఎట్లా పడిపోయింది అది?
ఫుల్ వర్షం వచ్చి ఫుల్ వానలకి వాన వచ్చి ఫుల్ నీళ్ళు పడిపోయింది సార్. ఆ పక్క పార్వతి నగర్తో చంద్రబాబు నాయుడు పార్క్తో కూడా కట్ట అట్లా పడిపోయింది, ఇది పడిపోయింది సార్. గవర్నమెంట్ కట్టిస్తే బాగుంటుంది సార్. అయ్యప్ప స్వామి గుడి పోయే రూట్లోనే కాలువ ఉంది సార్. అది ఆ కాలువకి పోయే రూట్లో అడ్డమేసినారు మొన్న. అదే మొన్న తీసేస్తే ఆ నీళ్ళు అట్లే పోతాయి సార్. ఇవన్నీ పరిస్థితులు ఇట్లుండవు సార్. మళ్ళీ ఆడ అడ్డం వేసినారు సార్.
ఆడ అడ్డేసినారా?
అది తీస్తే ఇవన్నీ ఇట్లా రావు సార్, వాటర్ అట్లే వెళ్ళిపోతాయి సార్.
ఆడ అడ్డేయడం వల్ల నీళ్ళు ఎక్కువ వచ్చినాయి.
ఆడ అడ్డేయడం వల్ల నీళ్ళన్నీ ఎక్కువ ప్రెజర్తో వచ్చి ఇండ్లోకి పోయి మళ్ళీ ఇది కూడా కొట్టుకోపోయింది సార్.
మొన్న భారీ వర్షానికి మొత్తం మన 1వ వార్డు కానీ, 7వ వార్డు కానీ, 10వ వార్డు కానీ మొత్తం ముంపుకు గురైంది. దీనికి ముఖ్య కారణం ఏమంటే మనకి ఈ సిద్ధేశ్వర కాలనీ దగ్గర ఆడ మనకి వంక కాలువ ఉండేది. కొంతమంది అక్రమ లేఅవుట్లు వేయడం ద్వారా ఆ వంక కాలువను పూడ్చేసినారు. ఆ నీళ్లు ఆ వంక ద్వారా వెళ్ళే నీళ్ళన్నీ మొత్తం ఇట్లా పార్వతీనగర్ వచ్చేసి ఇక్కడ బళ్ళా రోడ్లో వచ్చి, బళ్ళా రోడ్ నుంచి రుద్రభూమిలో వచ్చి, అక్కడ రుద్రభూమి నుంచి ఇక్కడ మన పార్వతీనగర్ ఎంటర్ అయ్యి, పార్వతీనగర్ నుంచి ఇక్కడ కింద ఏరియాకి పోయి మొత్తం ముంపు ప్రాంతాలకు గురవుతుంది. ఈ వర్షం వల్ల మొత్తం రుద్రభూమి కాంపౌండ్ వాల్ కూడా పడిపోయింది. అలాగే చంద్రబాబు నాయుడు పార్క్ కూడా కాంపౌండ్ వాల్ పడిపోయింది. అలాగే ఈ యొక్క వర్షం వల్ల చాలామంది రెడీమేడ్ గార్మెంట్ కార్మికులు ఇళ్లలో నీరు దూరి వాళ్ళ బట్టలు కూడా నానిపోయినాయి. చేనేత కార్మికులు కూడా మగ్గాలు నిండిపోయి వాళ్ళు కూడా కొద్దిగా నష్టపోయినారు. ముఖ్యంగా అధికారులు వెంటనే స్పందించి ఇలాంటి నీళ్లు వెళ్ళడానికి ముఖ్యమైన కాలువలు, ప్రధాన కాలువలు ఏదైనా పూడికలు తీసి ఉంటే పూడికలు తీసి, ఏదైనా కాలువల నిర్మాణానికి ఏమైనా గ్రాంట్ ఉంటే గ్రాంట్ పెట్టి ఆ నీళ్ళన్నీ బయటికి వెళ్ళే విధంగా చేసుకొని పట్టణంలో నివసించే వాళ్ళకి అన్ని విధాలుగా ముంపుకు గురి కాకుండా చూడాలని చెప్పి కోరుతున్నాను. అలాగే ఇప్పుడు కొంతమంది కాలువల పైన అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారు. అలా చేయడం వల్ల ఆ నీళ్లు, ఆ అక్రమం వల్ల నీళ్లు కూడా సరిగా వెళ్లకుండా అవి కూడా ఇబ్బందికరంగా మారుతూ ఉంది. వాళ్ళు చూసుకుని ఇంకోళ్ళు కూడా కాలువ మీద కట్టుకుంటున్నారు. ఆ కాలువల పైన ఉండే వాటిని కూడా తొలగించాలని అధికారులకు విన్నవించుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.